హలో, హాయ్, నమస్తే. నా పేరు అశోక్ కుమార్. మీరు చూస్తున్నారు journalist Ashok Potta YouTube channel. అయితే మనం గత కొన్ని రోజులుగా కొండపోచమ్మ సాగర్ ముంపు గ్రామాలైన mamidyal, bahilampur, thanedar pally, thanedar pally తాండా ఈ గ్రామాల నుండి 4500 ఎకరాలు ప్రభుత్వం తీసుకొని కొందరికి మాత్రము ప్యాకేజీలు ఇచ్చి ఇంకొందరికి ఇవ్వకుండా ఆ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ నాయకులు కానీ చేశారు. సో మనం కంటిన్యూగా చెప్పుకుంటూ వస్తున్నాం, కానీ ఈసారి ఎపిసోడ్ల వైజ్ మనం మాట్లాడుకుందామని మనం అనుకున్నాం. సో ఇప్పుడు మనం ఎపిసోడ్ 1లో మనం ఉన్నాం. అసలు ఎందుకు ప్రాజెక్టు కట్టాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అనే విషయాలు మనము చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ప్రాజెక్టు ఇప్పుడు అనౌన్స్ అయింది కాదు. ఎందుకంటే 2009లో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాములపర్తి మామిడియాలు కానుకొని ఒక చెరువు ఉండేది. ఆ చెరువు పేరు దూదకన్ చెరువు అనేది ఒకటి ఉండేది. ఆ చెరువును ఒక 2-3 టీఎంసీలు చేసి దాన్ని ప్రాజెక్టుగా చేద్దామని అనుకున్నారు. అప్పుడు ఆ 2-3 టీఎంసీలకు చేస్తే ఏ గ్రామానికి ఇబ్బంది ఎదురవ్వదు. అయితే mamidyal, bahilampur, thanedar pally, thanedar pally తాండా గ్రామాలకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే గ్రామాలకు సంబంధించిన కొన్ని భూములు మాత్రం తీసుకోవాల్సిన అవసరం వస్తుందని అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనకు అనుగుణంగా అప్పుడు గజ్వెల్ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు ఆ ప్రతిపాదనకు ఒప్పుకున్నారు. ఆ ప్రతిపాదనలో భాగంగా పాములపర్తిలో కొంత భూమి కూడా నర్సారెడ్డి గారు కొనుక్కున్నారు. 2014 తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టాలని నిర్ణయించి కాళేశ్వరంలో భాగంగా కొండపోచమ్మ సాగర్ కూడా కట్టాలని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్టాండ్ తీసుకున్నారు. ఈ విషయమై ప్రభుత్వం అప్పుడు గ్రామాల్లో ఉన్న సర్పంచులను, ఇతర ముఖ్య నాయకులను కేసీఆర్ గారు తన ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారు 2017లో. 2017లో 1-2 సార్ల సమావేశమైన తర్వాత ఈ విషయాన్ని ప్రజలకు తెలపడానికి కొంచెం ఇబ్బంది ఏర్పడింది గ్రామంలో ఉన్న నాయకులకు. ఫైనల్గా ఒకసారి కేసీఆర్ గారు పిలుచుకొని ఎకరానికి 12 లక్షల చొప్పున ఇచ్చి గ్రామంలో ఉంటున్న వారికి జీవో ప్రకారం 2013 చట్టం ప్రకారం పోతే భూమికి భూమి ఇవ్వాలి కాబట్టి 123 జీవోని తీసుకొచ్చి వీరికి కోర్టుకెళ్లకుండా వీళ్ళు జాగ్రత్త పడి గ్రామస్తులకు ఎక్కువ మొత్తంలో పరిహారం ఇప్పించే విధంగా వారు ప్రయత్నం చేశారు. అయితే గ్రామంలో ఉన్న వారికి ఒక ఫ్యామిలీకి 250 గజాలలో ఒక ఇల్లు, 7,50,000 రూపాయల చొప్పున ఒక ప్యాకేజీ ఇచ్చి, అదే ఇంట్లో ఉన్న ఒంటరి మహిళలు కానీ 18 సంవత్సరాలు నిండిన వారు కానీ ఉంటే వారికి 5 లక్షల రూపాయలు ఒక ప్లాటు ఇస్తామని అప్పటి ప్రభుత్వం గ్రామస్తులకు చెప్పడం జరిగింది. సో ఇది ఈ విధంగా ఉంటే వారు చెప్పింది ఏది నెరవేర్చలేదు అని గ్రామంలో ఉండగానే నాలుగు గ్రామాల వారు పనులు ఆపడానికి ముందుకెళ్లారు. ముందుకెళ్తే అప్పుడు సర్పంచులుగా ఉన్న కొంతమంది ప్రజలను మభ్యపెట్టి, మీరు పనులు ఆపడానికి వీల్లేదు, ఖచ్చితంగా నేను ఎవరికి రాకుండా బయటకు తీసుకెళ్ళను, అందరికి వచ్చేంత వరకు మనం ఊరు విడిచి వెళ్ళకూడదు అనే కొంతమంది నాయకులు, సర్పంచులు గ్రామస్తులకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం గ్రామస్తులు ఖాళీ చేయడం జరిగింది. తునికి బొల్లారంలో R&R colony నిర్మించారు ప్రభుత్వం. అక్కడికి తీసుకురావడం అయితే జరిగింది. ఇంకా ఏం జరిగింది అనేది అయితే మనం ముందు ముందు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కొండపోచమ్మ సాగర్లో ఏం జరిగింది అనేది అయితే ఫైనల్ వరకు ఎపిసోడ్ల వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.